పలమనేరు శ్రీ తిరుపతి గంగమ్మ ఆలయ ఉత్సవ కమిటీని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి సోమవారం ప్రకటించారు. గంగమ్మ ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్గా గంటావూరుకు చెందిన శ్రీధర్ను, వైస్ చైర్మన్గా శ్యామలమ్మ, చిన్నీలను ఆయన ప్రకటించారు. గత కొద్ది రోజులుగా పట్టణానికి చెందిన శ్రీధర్, కోటీశ్వర్లు చైర్మన్ పదవిని ఆశించారు. అయితే స్థానిక కూటమి నేతల అభిప్రాయ సేకరణ అనంతరం శ్రీధర్ను చైర్మన్గా ప్రకటించారు. ఇక డైరెక్టర్లుగా విజయశేఖర్, ఐశ్వర్య లోకేష్, రోహిణి మురళి, నాగరాణి ఆదెప్ప, ఈశ్వర్ ప్రసాద్, జనసేనకు చెందిన రాజేష్, బీజేపీకి చెందిన ఆనంద్ తీర్థరావులను నియమితులయ్యారు. ఈ సందర్భంగా నూతన కమిటీ ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలియజేసి సన్మానించారు. మరోవైపు కూటమి నాయకులు నూతన కమిటీ సభ్యులను సన్మానించి అభినందనలు తెలియజేశారు. తమపై పెట్టుకున్న నమ్మకాన్ని ఏమాత్రం వమ్ము చేయకుండా ప్రజలందరి సహకారంతో గంగమ్మ జాతరను వైభవంగా నిర్వహిస్తామని చైర్మన్ శ్రీధర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బ్రహ్మయ్య, కుట్టి, గిరిబాబు, నాగరాజు, ఖాజా, మదన్, కిరణ్ మరియు జనసేన నాయకులు హరీష్, అరుణ్, చైతు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, నాకు దైవ సమానులైన అమరన్న గారు నన్ను నమ్మి ఈ పదవి నాకు ఇవ్వడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అలాగే మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అలాగే కూటమి కుటుంబ సభ్యులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా అమరన్న గారికి మంచి పేరు వచ్చేట్లు నేను ప్రవర్తిస్తానని, అందరినీ కలుపుకొని పండగ చేస్తాననేసి కోరుకుంటున్నాను.
మనకు పలమనేరు పట్టణంలో తిరుపతి గంగమ్మ దేవస్థానం చాలా ప్రశస్తమైంది. అదేవిధంగా మనకు ఈశ్వరుని గుడి రెండు కూడా ఎండోమెంట్ పరిధిలో ఉన్నటువంటి టెంపుల్స్. ఆ రెండు టెంపుల్స్కు కూడా కమిటీలు వేయమని చెప్పి ప్రభుత్వానికి మనం ప్రతిపాదనలు కూడా పంపించాం. కూటమి పార్టీలకు సంబంధించి అందరూ కూడా అటు జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలకు సంబంధించి ఈ నియోజకవర్గంలో వచ్చేటువంటి ఏవైనా అటు దేవాలయాలకు సంబంధించి కానీ, మార్కెట్ కమిటీలకు కానీ, నామినేటెడ్కి సంబంధించినటువంటి పదవులు ఏదైనా అంటే అదేవిధంగా మనకు సింగిల్ విండోస్ కానీ ఇటువంటివన్నీ కూడా నామినేటెడ్ సంబంధించినవన్నీ కూడా త్వరలోనే కంప్లీట్ చేయాలనేటువంటి నిర్ణయం కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. కూటమి పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులందరూ కూడా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగానే త్వరితగతిన, ఎందుకంటే మనకు ఈ గంగమ్మ జాతర మనకు వచ్చే నెలలోనే గంగమ్మ జాతర మనకు స్టార్ట్ కాబోతా ఉంది. ఇవన్నీ కూడా నోటిఫికేషన్ ఇచ్చి ఈ కార్యక్రమాలన్నీ చేసి రెగ్యులరైజ్ కావడానికి సమయం పట్టేటట్టుగా ఉంది. కాబట్టి ఇమీడియట్గానే ఒక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసి ఆ ఉత్సవ కమిటీ ద్వారా ఈ యొక్క గంగమ్మ జాతరను నిర్విఘ్నంగా దిగ్విజయంగా కూడా చేయాలనేటువంటి ఆలోచనతో ఆ నిర్ణయం కూడా మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కలిసి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. దాంట్లో భాగంగానే తెలుగుదేశం పార్టీలో అటు కోటి కానీ అదేవిధంగా శ్రీధర్ కానీ ఇద్దరు కూడా ఈసారి ఖచ్చితంగా మేము గంగమ్మకు సేవ చేయాలా, మా ద్వారా జరగాలని చెప్పి వాళ్ళిద్దరూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇద్దరిని వేయలేం కాబట్టి ఇప్పుడు ఏదైతే ఈ కమిటీలో మనం వేసేటువంటి ఉత్సవ కమిటీలో శ్రీధర్ను అధ్యక్షుడిగా కమిటీని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో తప్పనిసరిగా, ఎందుకంటే ఆది నుంచి కూడా కోటి ఎప్పటి నుంచినో తెలుగుదేశం పార్టీకి వెన్నంటి ఉండేటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తి, ఎన్నికల్లో కూడా తక్కువ గ్యాప్తో మన కౌన్సిలర్గా కూడా మనం పోగొట్టుకోవడం కూడా జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఆయనకు రాబోయే కాలంలో ఖచ్చితంగా ఆయన్ను కూడా దృష్టిలో పెట్టుకొని చేసే కార్యక్రమం 100% చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు అందరూ కూడా సహకరించి అటు మూడు పార్టీ నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి మిగతా నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క జాతరను దిగ్విజయంగా చేయాలా. ఎందుకంటే పట్టణంలో చాలామంది భక్తులు అమ్మవారి పైన నమ్మకంతో ఉండేటువంటి భక్తులు చాలామంది పట్టణంలో నమ్మకం ఉంది. కాబట్టి దాన్ని మనం ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా వాళ్ళ నమ్మకాన్ని కాపాడే విధంగా నిజాయితీగా పద్ధతిగా మనకి గతం నుంచి ఏవైతే పెద్దోళ్ళు ఇచ్చినటువంటి ఇవి ఉన్నాయో దానికి అనుగుణంగా చేయాలని చెప్పి ఆ పేరు నిలబెట్టి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈరోజు ఏదైతే ఈ ఉత్సవ కమిటీకి సంబంధించినటువంటి అధ్యక్షులు వాళ్ళకి సంబంధించినటువంటి సభ్యులందరినీ కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. ఆ రకంగా చేయమని చెప్పి వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం. ఆ గంగమ్మ ఆశీర్వాదం ఖచ్చితంగా చేసేటువంటి మీకు మరి భక్తులకు అందరికీ కూడా ఆమె చల్లని దీవెనలు ఉండాలని, రేపు మంచి కార్యక్రమం దాని ద్వారా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను.
రోజు మన ప్రియతమ నేత పెద్దలు మన పలమనేరు శాసనసభ్యులు, మాజీ మంత్రులు అమర్నాథ్ రెడ్డి గారిచే వాళ్ళు స్వహస్తాలతో, చల్లని దీవెనతో ఈరోజు ఎంతో చరిత్ర గల పలమనేరు తిరుపతి గంగమ్మ అంటే మూడు రాష్ట్రాలు త్రివేణి సంగమంలాగా ఇక్కడ ఈ జాతరకి ఎంతో ప్రతిష్ట, పేరు ప్రఖ్యాతి ఉంది. దాదాపు 200 సంవత్సరాల పైన. దానికి మా పెద్దలు ప్రీతం నేతలు అమరన్న గారి ద్వారా శ్రీధర్ గారిని అధ్యక్షులుగా, మిగిలిన మెంబర్ని కె విజయశేఖరు, పి శాంతమ్మ, ఐశ్వర్య, రోహిణి, నాగరాణి, ఈశ్వర్ ప్రసాద్, రాజేషు, ఆనంద తీర్థరావు, వీళ్ళంతా మూడు పార్టీలు కలుసుకొని ఈ కమిటీని, ఎండోమెంట్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. మేమందరూ కూడా పలమనేరు తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీ తరఫున అమరన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నాకు వద్దు కానీ చెప్తా, నేను చెప్తారా? ఉండాలి. పోటీ నేను వీళ్ళిద్దరిని కలిపి ఒకటి.
ఇటు వచ్చేయండి. కమిటీ వాళ్ళు రండి. విజయశేఖరు బీజేపీ పోయినాడు, టెంపుల్కి పోయినారు, లేరు ఇక్కడ. శ్యామల.